కింగ్ కోహ్లీ Virat Kohli భావోద్వేగం ఆపుకోలేక గ్రౌండ్లోనే ఏడ్చేసిండు మామ. చావో రేవో తేల్చుకునే మ్యాచ్లా IPL హిస్టరీలోనే the best team అయిన సిఎస్కేను ఓడించినాక కోహ్లీ ఆనందం తట్టుకోలేక ఏడ్చేసిండు మామ. నిజంగా మేం ప్లే ఆఫ్లకు చేరుకున్నామా అన్న ఫీలింగ్, ఒక రకమైన పులకింతుంటది కదా మామ, గది కోహ్లీ బాడీ లాంగ్వేజ్లా క్లియర్గా అనిపించింది మామ. కోహ్లీతో పాటు స్టాండ్స్లున్న కోహ్లీ భార్య Anushka Sharmaకి కూడా కళ్ళల్లా నీళ్లు తిరిగినాయి మామ. ఆల్మోస్ట్ RCB team, RCB fans అందరికీ సేమ్ ఇదే ఫీలింగ్ మామ. ఎందుకంటే RCB పని అయిపోయింది, ఇక నెక్స్ట్ మ్యాచ్లోనే ఈ సీజన్ నుంచి బయటకెళ్ళే ఫస్ట్ టీం RCB అవుతుందని మస్తు మంది అన్నారు మామ. వాళ్ళ అన్నిట్లో కూడా తప్పులేదు మామ, ఎందుకంటే RCB ఫస్ట్లా గట్లనే ఆడింది. ఫస్ట్ 8 మ్యాచ్లల్లా ఒక్కటంటే ఒక్క మ్యాచ్ గెలిచింది మామ. గట్లాంటి పరిస్థితులకించి ఒక్కో మ్యాచ్ ఒక్కో మ్యాచ్లో విజృంభించి ఆపోజిట్ టీంలని మట్టి గర్పించి వరుసగా వరుసగా 6 మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్లకు వచ్చుడంటే మామూలు విషయమా మామ? నిజంగా గ్రేట్ మామ. గా కమ్ బ్యాక్ బౌన్స్ బ్యాక్ అనే వర్డ్స్ ఉంటాయి కదా మామ, దానికి 100కి 200% అర్హులు మామ RCB team. ఏమంటారు మామ? ఇక కోహ్లీ గట్ల భావోద్వేగంతో ఏడ్చినప్పుడు మీ కళ్ళలో కూడా నీళ్ళు వచ్చినాయి మామ? కామెంట్ పెట్టుర్రి. అట్లనే కింగ్ కోహ్లీ ఫ్యాన్స్ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.